హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి రొయ్యలు ధమ్ బిర్యాని అండి. రెస్టారెంట్ స్టైల్లో ఎలా చేయాలో చూద్దాము. దానికి ముందుగా మన వీడియోకి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ముందుగా ఒక మూడు గ్లాసులు బాస్మతి రైస్ తీసుకుని నానబెట్టుకోవాలి.
చేయండి.
శుభ్రంగా క్లీన్ చేసేసుకుని ఒక అర కేజీ రొయ్యలకి అర కేజీ బియ్యం వేసుకోవచ్చు, ముప్పావు కిలో కూడా వేసుకోవచ్చు. నేను రొయ్యలు ఉప్పు పసుపు వేసి క్లీన్ చేసుకోవాలి.
ముప్పావు కిలో వేస్తున్నాను.
క్లీన్ చేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ ఉప్పు, అలాగే కొద్దిగా పసుపు, ఒక టేబుల్ స్పూన్ వరకు కారం, ఒక టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, రెండు బిర్యానీ ఆకులు, బిర్యానీ దినుసులు వేసుకుందాం. రెండు దాల్చిన చెక్క ముక్కలు, కొన్ని మిరియాలు, నాలుగు లవంగాలు, రెండు ఇలాచి, ఒక నిమ్మ చెక్క రసం పిండుకుందాం. అరకిలో ముప్పావు కిలో కాబట్టి మసాలా ఎక్కువ వేస్తున్నాం. ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్లు పెరుగు, కొంచెం కొత్తిమీర, ఇవన్నీ వేసేసుకుని రొయ్యలకు బాగా పట్టించాలి. ఇప్పుడు ఒక మూడు ఉల్లిపాయలు తీసుకుని సన్నగా కట్ చేసుకుని ఉంచుకోవాలి. బ్రౌన్ ఆనియన్స్ కోసం మనకి స్టవ్ మీద మందంగా ఉండే పాత్ర పెట్టుకోవాలి. కుక్కర్ పెట్టుకున్నాను నేను. ఒక మూడు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని ఈ ఉల్లిపాయ ముక్కల్ని వేయించుకోండి. ఈ విధంగా వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం.
చూడండి.
ఇప్పుడు అదే పాన్లో రొయ్యలను వేసేసుకుందాం. మ్యారినేట్ చేసుకున్నాం కదా, రొయ్యలు వేసేసుకుందాం. ఈ రొయ్యల్ని ఒక ఐదు నిమిషాలు వేయించుకుందాం ఈ ఆయిల్లో. ఇంకో టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఈ రొయ్యలు బాగా వేగినట్లయితే పచ్చివాసన లేకుండా ఉంటాయి. ఇప్పుడు దీనిలో కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. వేపుకుని ఉంచుకున్నాం కదా, గ్రేవీలాగా వస్తుందన్నమాట. ఇప్పుడు కొద్దిగా వాటర్ పోసుకుందాం. వాటర్ పోసుకుని ఉడికించుకుందాం ఒక ఐదు నిమిషాలు. చూడండి, ఐదు నిమిషాలు ఉడికేసరికి దగ్గరకు వచ్చేసింది కర్రీ అనేది. ఆయిల్లో వేగిపోయినాయి కాబట్టి త్వరగానే ఉడికిపోతుంది, సరిపోతుంది. పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక రెండు లీటర్ల వరకు వాటర్ వాటర్ పోసుకుని కొన్ని మసాలా దినుసులు, బిర్యానీ దినుసులు, అలాగే ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, కొన్ని మిరియాలు, నాలుగు లవంగాలు, రెండు యాలకులు, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకుందాం.
ఇప్పుడు స్టవ్ మీద వేరే గిన్నె పెట్టుకుని
అలాగే కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి, ఒక రెండు స్పూన్లు. ఒక టీ స్పూన్ గరం మసాలా, ఒక టీ స్పూన్ బిర్యానీ మసాలా కూడా వేసుకుందాం. ఒక నిమ్మ చెక్క రసం పిండి వేసుకుందాం. ఒక నిమ్మ చెక్క రొయ్యల్లో పిండుకున్నాం కదా, వా ఆ వాటర్ ఇలా మరిగేటప్పుడు రైస్ వేసేసుకుందాం. నానబెట్టుకుని ఉంచుకున్నాం కదా, హై ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. ఒక సెవెంటీ పర్సెంట్ వరకు ఉడకాలి రైస్ అనేది. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుందాం. ఉప్పు చూసుకుని రైస్ వాటర్ కొంచెం ఉప్పుగా ఉంటేనే సరిపోతుంది, కరెక్ట్గా రైస్కు పడుతుంది. రైస్ కూడా మెత్తగా అవ్వకుండా ఉంటుందన్నమాట. మనం రైస్లో ఉప్పు వేయటం వల్ల అయితే కొంచెం పలుకుగా ఉండాలి.
మనం రైస్ పెట్టుకుని చూస్తే
ఇప్పుడు హోల్స్ ఉన్న గిన్నెలోకి వేసేసుకుందాం రైస్ని. వాటర్ అంతా వెళ్ళిపోతుంది. ఇప్పుడు సగం కర్రీ తీసేసుకుందాం. సగం కర్రీ తీసేసుకుని ఇప్పుడు కర్రీ అంతా మొత్తం పరుచుకుందాం అడుగుని.
ఇప్పుడు రైస్ వేసేసుకుందాం. కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుని ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుని ఇప్పుడు రైస్ అంతా వేసేసుకుందాం. ఇప్పుడు సగం రైస్ వేసుకున్న తర్వాత కర్రీ తీసుకుని ఉంచుకున్నాం కదా, దాన్ని కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు ఉంటే కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసుకోవచ్చు, కొత్తిమీరను కూడా వేసుకోవచ్చు. మళ్ళీ మిగతా రైస్ వేసేద్దాం. పైనుండి కొంచెం కొత్తిమీరను కూడా వేసుకుని, అలాగే మనం రైస్ ఉడికించిన వాటర్ ఒక చిన్న గ్లాసు వాటర్ తీసుకుని మొత్తం అంతా వేసుకోవాలి. రైస్ అంతా చూడండి విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా వేసేసుకుని, మీ దగ్గర ఇస్త్రాకులు ఉంటే ఇస్త్రాకులు వేసుకోవచ్చు, లేదా టిష్యూ పేపర్లు కానీ మొత్తం ఆవిరిపోకుండా ఇలా వేసేసుకోవాలి. ఆవిరిపోకూడదు, దమ్ చేస్తున్నాం కాబట్టి. తర్వాత మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకుని ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్ పెట్టుకుని ఒక పది నిమిషాలు సిమ్లో పెట్టేసుకోవాలి. తర్వాత ఒక పది నిమిషాలు అలానే వదిలేయాలి. పది నిమిషాల తర్వాత తీసి చూద్దాం. చూడండి, కరెక్ట్గా ఫ్రై అవుతుంది, మనకి కరెక్ట్గా ఉడుకుతుంది. రైస్ అంతా పొడి పొడిగా వస్తుంది. చూడండి, రైస్ అస్సలు అంటుకోలేదు, ఎలా విడివిడిగా వచ్చిందో. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. మరి ఇలాంటి మరి ఎన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని ఒక్క లైక్ చేసి సపోర్ట్ చేయండి. మోర్ వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.